హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బాక్స్ చూడగానే ఏంటి స్వీట్ షాప్ నుంచి sweets తీసుకొచ్చా అనుకుంటున్నారా? కాదండి, సేమ్ స్ట్రీట్ స్టైల్లో స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్. ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. Ninety nine point nine percent ఎవరికి ఫెయిల్ కాదండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది నేను చెప్పే కొలతలతో మీరు ట్రై చేస్తే. ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. బేసన్ లడ్డు అండి, దీన్నే తొక్కుడు లడ్డు అని కూడా అంటారు. దానికోసం నేను శనగపిండిని తీసుకుంటున్నానండి. శనగపిండిని తీసుకొని దాన్ని బాగా జల్లించుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా జల్లించుకుంటే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. శనగపిండిని బాగా జల్లించుకొని వేరొక బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా పిండిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఏ కప్తో అయితే మెజర్ చేస్తున్నానో ఇదే కప్పుతో లడ్డూకి కావాల్సిన పదార్థాలన్నీ ఇదే కప్పుతో నేను మెజర్ చేస్తానండి. దానికోసం నేను ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. రెండు కప్పులను గోధుమ పిండి తీసుకొని దాన్ని వేరొక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనిలోకి షుగర్ యాడ్ చేయాలి కదా. షుగర్ కోసం నేను షుగర్ పౌడర్ కావాలి కదా, దానికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కేజీ షుగర్ని మెత్తగా పొడి అయితే చేసి పెడుతున్నాను. ఇలా మిక్సీలో మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఎంత ఫైన్ పౌడర్గా అయితే అంత ఫైన్ పౌడర్గా మనం షుగర్ పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పౌడర్ని ఇందాక చూపించాను కదా బౌలు, ఆ బౌల్తోనే మెజర్ చేస్తాను. శనగపిండి రెండు కప్పులు తీసుకున్నాను కదా, ఆ శనగపిండి రెండు కప్పులకి మనకి కప్పున్నర షుగర్ పౌడర్ సరిపోతుందండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు, టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు అండి. పక్కన పెట్టేసుకోండి దీన్ని కూడా. అలాగే దీనిలో నెయ్యి పావు కప్పు, పావు పావు కప్పు నూనె, మొత్తం రెండు కప్పుల శనగపిండికి కప్పున్నర షుగర్ పౌడర్కి అరకప్పు నెయ్యి అయితే నూనె అయితే ఏదైనా అరకప్పు పడుతుందండి. హాఫ్ హాఫ్ తీసుకుంటే హాఫ్ హాఫ్ తీసుకోండి, పావు కప్పు నెయ్యి పావు కప్పు నూనె. లేదు అంటే స్వీట్కి మనకి నెయ్యి కంపల్సరీ కాబట్టి ఒక టూ త్రీ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి నూనెని ఒక పెద్ద మందపాటి గిన్నెని తీసుకొని స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించేసి దాని మీద ఈ నూనె వేసేసి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి రెండు కప్పులు శనగపిండి ఉంది కదా, దాన్ని ఇందులో వేసి బాగా అటు ఇటు తిప్పుతూ ఉంటే అదంతా కలిసిపోతుందండి. ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం సేపు వేపుకోండి. అప్పుడు వేపుతూ ఉంటే మనకి ఆయిల్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ బయటకు వచ్చేసి పిండి అనేది ఇలా లూజ్ అవుతుంది. దీన్ని ఇలా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ అడుగు మాడకుండా దగ్గరుండే ఇది ప్రిపేర్ చేసుకోవాలండి. అలా బబుల్స్ వస్తున్నప్పుడు కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేస్తే ఇలా ఎయిర్ గ్యాప్స్ వస్తున్నాయి కదా, ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చినప్పుడు ఈ పిండి పిండి అనేది వేగినట్టేనండి. ఇంకొక రెండు సెకండ్లు మూడు సెకండ్లు ఇలా తిప్పుకుంటూ వేపుకుంటూ ఇక పిండి ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోవాలండి. ఇలా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఆ వేడికి అనేది శనగపిండి మాడుతుంటుంది. ఓకే అండి, పిండి అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇంకో టిప్ అండి, పిండి వేగిందా లేదా అని తెలుసుకోనికి మనకి అరోమా అనేది వస్తుంది, స్మెల్ వస్తుంది. వేగిన స్మెల్ మంచి అరోమా వస్తుందండి. అప్పుడు దించేసుకోవచ్చు. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న తర్వాత షుగర్ పౌడర్ ఒకటిన్నర కప్పు షుగర్ పౌడర్ ఉంది కదా, దాన్ని దీనిలో యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోండి. ఇదే స్టేజ్లో మీకు ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా దీన్ని కూడా బాగా దీనికి మిక్స్ అయ్యేలాగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలండి. దీని అంతటినీ ఒక దగ్గరికి వచ్చేలాగా ఇలా ముద్దగా చేసేసుకొని ఒక కనీసం టూ అవర్స్ అన్న దీన్ని పక్కకు పెట్టేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఉండలు చుట్టినాం అనుకోండి, అది షుగర్ పౌడర్ మెల్ట్ అయిపోయింది కదా, ఉండలు అనేవి సరిగా రావు, జారిపోయినట్టుగా వస్తుంది. కాబట్టి పక్కన పెట్టేసుకున్నారంటే ఆరిపోయి చూసారు కదా ఎలా పొడి పొడిగా వచ్చిందో, ఇలా వస్తుంది.
Two hours.
ఒక టూ అవర్స్ పక్కకు పెట్టేసుకుంటే ఇప్పుడు మనం దీన్ని లడ్డూలుగా చుట్టుకోవచ్చండి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరికైనా సరే అండి, ఫెయిల్ అయ్యే ఛాన్సెస్సే లేదు. ఒక ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయితే కనుక అయితే గట్టి పడుతుంది లేదా లూజ్ అవుతుంది పిండి. గట్టి పడితే కనుక మనం ఇంకొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని పొయ్యి మీద కొంచెం హీట్ చేసామంటే మీకు కన్సిస్టెన్సీ సరిపోతుందండి. లేదు పిండి జారుగా అయిందంటే కొంచెం మైదా పిండిని ప్యాన్ మీద వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని దానిలో యాడ్ చేసుకొని ఉండలు చుట్టేసుకోవచ్చు. అంతేనండి. ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో స్ట్రీట్ స్టైల్లో స్వీట్ షాప్లో దొరికే విధంగా sweets మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ అకేషన్కైనా మనం ఇలా ప్రిపేర్ చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కానీ బంధువులు కానీ మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగా వస్తుంది. స్వీట్ కూడా అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా వీడియోలో ఎలా ఉందో, చూస్తేనే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది కదా. తప్పకుండా మీకు నచ్చినట్టే ఉందండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Okay, thanks for watching. Bye bye friends.